rheumatoid arthritis అనేది దాన్ని ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు. అంటే మన బాడీలో రుమటాయిడ్ ఫ్యాక్టర్ లెవెల్స్ చాలా పెరిగి జనరల్గా అన్ని జాయింట్స్ అఫెక్ట్ అవుతాయి. ముఖ్యంగా మోకాళ్ళు, తర్వాత యాంకిల్స్, రిస్ట్, తర్వాత హ్యాండ్స్, మీరు చెప్పినట్టుగా ఫింగర్స్ అన్నీ కూడా వంకర పోవడం, back, severe back pain.
ఫింగర్స్.
So ఈ rheumatoid arthritis అనేది ఎర్లీ ఏజ్లోనే కొంతమందికి స్టార్ట్ అవుతుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి కూడా. అండ్ వాళ్ళు థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్కి వచ్చేసరికల్లా మోకాళ్ళు బాగా అరిగిపోయి మోకాళ్ళు కూడా వంకరగా అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
వాళ్ళల్లో ఎర్లీ ఏజ్లోనే నీ రీప్లేస్మెంట్ చేయాల్సి వస్తుంది. బట్ ఈ లేటెస్ట్ టెక్నాలజీ వల్ల, లేటెస్ట్ ఇంప్లాంట్స్ వల్ల యంగ్ ఏజ్లో కూడా వాళ్ళకి నీ రీప్లేస్మెంట్ చేసినా కూడా, థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్కి కూడా నీ రీప్లేస్మెంట్ చేసినా ఆ ఇంప్లాంట్ యొక్క లాంజివిటీ అనేది చాలా ఎక్కువగా ఉంది. ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ పాటు ఇంప్లాంట్ పనిచేస్తుంది. అండ్ బ్రహ్మాండమైన ఇంప్లాంట్స్ వచ్చాయి, లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది, అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది. దానివల్ల నొప్పి లేకుండా కంఫర్టబుల్గా నడవచ్చు, మోకాళ్ళు బెండ్ చేయొచ్చు, ఏ డిఫార్మిటీస్ ఉన్నా కూడా కరెక్ట్ అయిపోతాయి. వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.